పసుపుమయంగా మారిన ఏడవ డివిజన్ కిన్నెర మాల్యాద్రి. నెల్లూరు నగరం ఏడవ డివిజన్ పరిధిలోని లక్ష్మీపురం కాలనీ సెంటర్ వద్ద ఏడవ డివిజన్ కార్పొరేటర్ కిన్నెర మాల్యాద్రి ఆధ్వర్యంలో మంత్రి నారాయణ పిలుపు మేరకు కడపలో మూడవ రోజు జరిగే మహానాడుకు తరలి వెళ్లిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. ఈ సందర్భంగా కిన్నెర మాల్యాద్రి మాట్లాడుతూ ఈ రోజు ఏడవ డివిజన్ పసుపు పండుగ వాతావరణంగా నెలకొంది. నగర వీధుల్లో జై తెలుగుదేశం నినాదాలతో మార్మోగాయని తెలిపారు. ఫుల్ జోష్తో కనిపించిన టీడీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు. ఐదు వేల మందికి పైగా మహానాడుకు తరలి వెళ్లిన మంత్రి నారాయణ అభిమానులు, కార్యకర్తలు. ఈ రోజు మంత్రి ఆదేశాలతో ఆరు వేల మందికి పైగా సరిపడా ఆహారం, నీళ్లు ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి. పై కార్యక్రమంలో కిన్నెర సాగర్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లో జరిగే మహానాడు మూడవ రోజు భారీ బహిరంగ సభకు నెల్లూరు సిటీ నుంచి మన ప- ప- మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో ఆ, న- ఏడో డివిజన్ నుంచి ఐదు బస్సులు బయలుదేరుతున్నాము. ఈ మహానాడు కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా కార్యకర్తలందరూ హాజరై విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. మహానాడుకి బయ బయలుదేరే మన పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ ఉదయం బ్రేక్ఫాస్ట్ కానీ, మధ్యాహ్నం భో భోజనాలు కానీ మన మంత్రివర్యులు నారాయణ గా- నారాయణ సారు ఆ, మ- అంతా మంచిగా ఏర్పాటు చే చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీగా మహానాడు భారీ బహిరంగ సభకు హాజరై క్షేమంగా అందరూ రావాలని చెప్పి ఆశిస్తున్నాం.